దయచేసి మళ్ళీ చెప్తున్నాను రోజు మీ దేవునితో ప్రార్థన చేసుకోండి దేవుని వాక్యాన్ని చదవండి మీకు మీకెవ్వరు ఏం చేసినా చేయకపోయింది ఏమి భవిష్యత్తు గురించి భయపడొద్దండి దేవుడు రాబోవు కాలము నిమిత్తము మీ కొరకు ఉద్దేశించిన సంగతులు మేలుకరమైనవే గాని హానికరమైనవి ఎవరైనా సరే అది ఎంత చెడిపోయినోడైనా సరే ఎలాంటి వ్యక్తి అయినా సరే క్రైస్తవుడు అన్యుడవని అన్యుడు అవని అవని ఆయన చేసుకున్న వాళ్ళు నువ్వు ఎరకక ముందే నిన్ను ప్రేమించిన ప్రభు నీ కొరకు కలిగిన తలంపులు గొప్పవే అందుకని ప్రతి దాన్ని భవిష్యత్తు గురించి భయపడొద్దు భవిష్యత్తు మీద భవిష్యత్తు కొరకు మనుషుల మీద ఆధారపడొద్దు నాకు డిగ్రీలుంటే బతికిపోతాను నాకు డబ్బులుంటే బతికిపోతాను నాకు ఇల్లు ఉంటే క్షేమంగా ఉంటాను నాకు ఇతర దేశంకి వెళ్లి సెటిల్ అయిపోతే నాకు ఇంకెవరు తొంటా ఉండదు అనే ఆలోచనలతో మనుషుని నిండిపోతాడు చూసారా ఇవన్నీ నిజం కాదు కావాలంటే వాళ్ళంతా అడిగి చూడండి అవన్నీ నిజం కాదు నా క్రీస్తుంటే ఉంటే నేను బతికిపోతాను